చూడండి, పరిశుద్ధ గ్రంథంలో ఒక్కొక్కరు ఆత్మీయత ఒక్కొక్క రకంగా కనిపిస్తుంది. అబ్రహాము ఒక విధానంలో కనిపిస్తుంది, ఇస్సాకు ఒక రీతిగా, యాకోబు, యోసేపు. అలాగే దావీదుని చూస్తే దావీదు చాలా చాలా శోధనల గుండా వెళ్ళాడు. దావీదు చాలా శ్రమల గుండా వెళ్ళాడు. దావీదు చాలా ఇబ్బందుల గుండా వెళ్ళాడు. దావీదు చాలా కష్టాల గుండా వెళ్ళినట్లుగా మనము పరిశుద్ధ గ్రంథంలో చూస్తాం. దావీదుకు కలిగిన భయములట, చాలా భయాల నుంచి దేవుడే విడిపించాడు. దావీదుకు కలిగిన భయములన్నిటిలో నుంచి దేవుడు దావీదును విడిపించినట్లుగా చూస్తాం. దావీదు ఒక సాధారణమైన వ్యక్తి అని, ఆయనేమి పెద్ద కుటుంబంలోనో లేకపోతే యాజకుల కుటుంబంలోనో లేదంటే రాజుల కుటుంబంలో పుట్టినవాడు కాదు. ఒక సాధారణమైనటువంటి గొర్రెల కాపరిగా ఉంటూ, గొర్రెల దొడ్డులో ఉంటూ, గొర్రెల వెంబడి వెళ్తున్నటువంటి దావీదును కోరుకుని దేవుడు ఏం చేశాడు చెప్పండి? రాజుగా చేశాడు. దేవునికి స్తోత్రం కలిగిన గాక. రాజు అయిన తర్వాత కూడా ఆయన ఎన్నో కుటుంబపరమైన సమస్యలు వచ్చాయి. రాజు సౌలు ద్వారా వచ్చే శోధనలు, మనుషుల ద్వారా, శత్రువుల ద్వారా, ఇంటివారి ద్వారా, ఇలాగ అనేక రకాల శ్రమలు, బాధలు, దుఃఖం, వీటన్నిటిలో నుంచి దావీదు అద్భుతంగా దేవుడు తప్పిస్తూ ఉంచేవాడు. దేవునికి స్తోత్రం కలిగిన గాక. దావీదుకి చాలా వాగ్దానాలు ఇచ్చాడు దేవుడు. దావీదుకట విస్తారమైన కృపనిచ్చాడు. సౌలు తన కృపను కోల్పోయాడు, కానీ దావీదు తన ఇంటి వారి మీద కానీ, దావీదు యొక్క సింహాసనం కానీ తరతరాలకు మరి నిలిచి ఉన్నట్లుగా దావీదు చేసుకున్నాడు. దేవునికి స్తోత్రం కలిగిన గాక. సౌలు క్రమము క్రమముగా క్షీణించిపోయాడండి. సౌలు కుటుంబీకులందరూ కూడా ఏమైపోయారు? క్రమము క్రమముగా క్షీణించిపోయారు. కానీ దావీదు ఇంటి వారు క్రమము క్రమముగా వర్ధిల్లుతూ అభివృద్ధి చెందారట. దేవునికి స్తోత్రం కలిగిన గాక. యెషయా గ్రంథం 55 అధ్యాయంలో ఒక అద్భుతమైన వాగ్దానం కనిపిస్తుంది. దావీదును గూర్చి అక్కడ వాగ్దానం చూసినట్లయితే ఒక శ్రేష్టమైన వాగ్దానాన్ని మనము చూడగలుగుతామండి.
ఈరోజు అదే వాగ్దానంతో దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. 3వ అధ్యాయంలో చూస్తే, చెవియొగ్గి నా యొద్దకు రండి, మీరు వినిన యెడల మీరు బ్రతుకుదురు, నేను మీతో నిత్య నిబంధన చేసేదను. దావీదునకు చూపిన శాశ్వతమైన శాశ్వత కృపను మీకు చూపుదును. ఎంత అద్భుతమైన మాట అండి. సౌలుకి శాశ్వతమైన కృప దొరకలేదు. ఎవరు? దేవుని చిత్తాన్ని, దేవునికి విరోధంగా జీవించి సౌలు ఇంటి మీద దేవుడు ఉంచిన ఆ కృపను త్రోసివేసుకున్నాడు. కానీ దావీదు కోసం రాసినట్లే ఏం కనిపిస్తుందంటే ఏంటంటే చెప్పు, దావీదునకు చూపిన శాశ్వత కృపను మీకు చూపుదును. శాశ్వత కృప, శాశ్వతమైన కనికరం, శాశ్వతమైన జాలి, శాశ్వతమైనటువంటి ప్రేమ, ఇవన్నీ వచ్చేస్తాయి. మీరు నేను నూతన నిబంధన క్రైస్తవుడిగా నీవు నీ ఇంటి వారు శాశ్వతమైన కృపచేత నింపబడాలి. దేవునికి స్తోత్రం కలుగును గాక. శాశ్వతమైన కృప, ఆ శాశ్వతమైన కృప మనకు వచ్చినప్పుడు మనం పడిపోయినా మరలా తిరిగి లేస్తాం. మరలా దేవుని దయ వస్తుంది, దేవుని కనికరం వస్తుంది. దేవుడు మరలా ఏం చేస్తాడంటే కృంగిపోతున్నప్పుడు మరలా దేవుడు బలపరుస్తాడు. దావీదుకు కలిగిన భయములన్నిటిలో నుంచి దేవుడు విడిపించడానికి గల కారణం ఏంటంటే దావీదు మీద చూపిన శాశ్వతమైన కృప. అందరు చెప్పండి నోటితో, ఈ మాట చెప్తుంటే ఎంత ఆనందం కలగాలి తెలుసా? ప్రభువా, మా మీద శాశ్వతమైన కృప, శాశ్వతమైన కృప నా మీద మా ఇంటి మీద ఉండాలి ప్రభువా అని ప్రార్థన చేసుకోవాలి. అప్పుడు అపవాది ఏం చేయలేడు చెప్పండి? నశింప చేయలేడు. కాబట్టి ఈ రాత్రి, ఈ నెల మానేదాం అనుకున్నాం, కానీ ప్రతి నెల గతంలో జరిగేవి, ఇక్కడ చిన్న పరిచయం ఉన్నప్పుడు జరిగేవి. తర్వాత ఈ మందిరిని కట్టే పనిలో తర్వాత కొంచెం నిర్లక్ష్యం చేశాం. కానీ ప్రభు మరలా చెప్పాడు, మరలా నువ్వు ప్రారంభించాలి. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఎంతో మంది వచ్చి విడుదల పొందేవారు, ఎంతో భయంకరమైన బంధకాలు. కాబట్టి నీ మీద ఉన్న కృప, నీ మీద ఉన్న కృప మనం ఎప్పుడు కూడా మర్చిపోకూడదు. అందుకనే దావీదు గురించి ఆ యెషయా ప్రవక్త ద్వారా రాయబడిన మాట ఏంటంటే, దావీదునకు చూపిన శాశ్వత కృపను మీకు చూపుదును. శాశ్వతమైన కృప. దేవునికి స్తోత్రం కలుగును గాక.
ఆ శాశ్వతమైన కృప వచ్చినప్పుడు నీ మీదకి నీ ఇంటి మీదకి దేవుని శాశ్వతమైన కృప వచ్చినప్పుడు ఇంకా తొలగిపోదన్నమాట. అది మనం తప్పిపోతున్నా మరలా వెంబడించి పట్టుకుంటుంది. మనం పడిపోతున్నప్పుడు చేయి చాపి మరలా లేవనెత్తే కృప అన్నమాట అది. కాబట్టి నూతన నిబంధన క్రైస్తవుడు చాలా శ్రేష్టమైన వ్యక్తి అన్నమాట. కాబట్టి ఈరోజు ఆ శాశ్వతమైన కృప, ఆ దేవుని శాశ్వతమైన కృప నీ మీదకి నీ ఇంటి మీదకి రావాలంటే దావీదు ఏం చేశాడు మనం చూడాలి. దావీదు చేసిన పని ఏంటంటే, దావీదు ఒక వరం అడిగేవాడట. దావీదు ఏం అడిగేవాడు? కీర్తనల గ్రంథము 27వ అధ్యాయము 4వ వచనం. కీర్తనల గ్రంథము 27:4. యెహోవా యొద్ద ఒక వరము అడిగి తిని దాన్ని నేను వెతుకుచున్నాను. మనం ఏం అడుగుతాం చెప్పండి? చాలా వరాలు అడుగుతాం. ప్రభా నాకు ఇది కావాలి, ప్రభా నాకు అది కావాలంటాం. ఎందుకు దావీదు మీద దేవుడు శాశ్వతమైన కృపను ఎందుకు చూపించాడంటే, దావీదు అడిగింది భూ సంబంధమైన వాటిని కాదు, శ్రేష్టమైన వాటిని, పరసంబంధమైన వాటిని. దావీదు అడిగింది ఏంటంటే ఒక వరం అడిగాడట. ఏమని వరం అడిగాడు తెలుసా? నీ ముఖ కాంతిని చూడాలి ప్రభా, నీ సంపూర్ణత నేను చూడాలి, నీ పరిపూర్ణత చూడాలి, నీ దయ ఎలా ఉంటుందో చూడాలి, నీ జాలి ఎలా ఉంటుందో చూడాలి, నీ కైండ్నెస్ ఎలా ఉంటుందో చూడాలి, నీ మెర్సీ ఎలా ఉంటుందో చూడాలి ప్రభా అని అడిగాడట. మనమేం అడుగుతాం? సంసోన్ అయితే నాకు బలము కావాలి ప్రభా అని అడిగాడు. సొలొమోను అయితే జ్ఞానం కావాలని అడిగాడు. కానీ దావీదు అడిగిన వరం ఏంటో తెలుసా? నిన్ను చూడాలి ప్రభా. దేవునికి స్తోత్రం కలుగును గాక. మన బిడ్డలకు నేర్పాలి. మన బిడ్డలకు ఏం చేయాలి చెప్పండి? నేర్పాలి. ఏం అడగాలి దేవుని దగ్గర నుంచి, ఆ అడిగేది ఎలాంటిది అడగాలో మనం నేర్పాలి. దేవునికి స్తోత్రం కలుగును గాక. అందుకని ఇక్కడ రాయబడిన మాట ఏంటంటే, యెహోవా యొద్ద ఒక వరం అడిగి తిని దానిని నేను వెతుకుచున్నాను, వెతుకుచున్నాను. కొంతమంది అడుగుతారు, విడిచిపెట్టేస్తారు. మనం దొరికేంత వరకు నువ్వు ఏదైతే దేవుని దగ్గర ఆశపడ్డావో, ఏదైతే దేవుని దగ్గర అడిగావో దాన్ని పొందుకునేంత వరకు మనం ఆయన సన్నిధిలో కనిపెట్టే వరకు ఉండాలి. దేవునికి స్తోత్రం కలుగును గాక. అందుకొరకే అక్కడ చూసినట్లయితే దాన్ని నేను వెతుకుచున్నాను, యెహోవా ప్రసన్నతను చూచుటకును ఆయన ఆలయంలో ధ్యానించుటకును నా జీవితకాలం అంతయు నేను యెహోవా మందిరంలో నివసింపగోరుచున్నాను. దేవునికి స్తోత్రం కలుగును గాక.
దావీదు దేనికి అప్పగించుకున్నాడు తెలుసా? దేనికి అప్పగించుకున్నాడు తెలుసా? దావీదు దేవుని మందిరంలో దేవుని ప్రసన్నత చూడాలని దేవునికి అప్పగించుకున్నాడు. దేవునికి విధేయత చూపిస్తా ఉన్నాడు. ఇంకా చెప్పాలంటే దావీదు దేవుని ప్రణాళికకు తన్ను తాను అప్పగించుకుని త్రోసివేయచ్చు. దావీదుకి స్వేచ్ఛ ఉంది. దేవుని ప్రణాళికలోంచి సౌలు వలె తొలగిపోవచ్చు. నీవు నేను కూడా దేవుని ప్రణాళికను త్రోసివేసి దేవుని ప్రణాళికను నిర్లక్ష్యం చేసి మనం తప్పిపోవచ్చు. కానీ దావీదు అలాగే ఇష్టపడలేదు. ఆయన ఏం చేశాడు తెలుసా? ఆయన సమ్మతి తెలియజేశాడట. దేవా, ఇదిగో నీ సన్నిధిలో నేను కనిపెడుతున్నాను, నీ ప్రసన్నతను చూడాలి. నేను అడిగేది ఏంటంటే, నేను ఏం వెతుకుతున్నా అంటే నీ సన్నిధిని చూడాలి, నీ ప్రసన్నత నాకు కావాలి అని దేవుని పాదాల దగ్గర అడగడం ప్రారంభించాడు. ఆయన ఏమి లేవీడు కాదు, లేవి గోత్రంలో పుట్టలేదు. కానీ ఆయన ఒక ఎవరు చెప్పండి? యూదా గోత్రము. యూదా గోత్రములో పుట్టినటువంటి దావీదు ఒక యాజకుడు వలె, ఒక లేవీడు వలె దేవుని మందసము దగ్గర పరిచర్య చేసేటువంటి ప్రధాన యాజకుడి వలె దావీదు అడుగుతున్నాడు. ఈరోజు నీవు నేను మనము ఎలాగ అడగాలి తెలుసా? దేవుని ప్రసన్నత నాకు కావాలి ప్రభా, నీ అభిషేకం నాకు కావాలి ప్రభా, నీ ముఖ దర్శనం నాకు కావాలి ప్రభా అని ఎప్పుడైతే దావీదు అడిగాడో దేవుడు అన్ని ఇచ్చేసాడండి. శాశ్వతమైన కృపను దావీదుకి ఇచ్చేసాడు. అందుకనే దావీదు వర్ధిల్లడానికి కాబట్టి రెండు విషయాలు. ఒకటి, ఆయన సమ్మతించాడట. దావీదు దేనికి సమ్మతించాడు? దావీదు జీవితంలో దేవుని చిత్తము జరగడానికి, దావీదు జీవితంలో దేవుని చిత్తము నెరవేర్చబడడానికి దావీదు దేవునికి సమ్మతించాడు. సమ్మతించడం మాత్రమే కాదు, ఆయన తన్ను తాను ఏం చేసుకున్నాడంటే దేవునికి అప్పగించుకున్నాడు. దేవుడు గొప్ప గొప్ప వారిని వెతకడం లేదు. ఈ రాత్రి గనులైన వారిని వెతకడం లేదు. దేవునికి లోబడి, దేవునికి అప్పగించుకుని, దేవుని చిత్తానికి సమ్మతించి మనము దేవునికి అప్పగించుకుంటే మనల్ని ఏం చేస్తారు తెలుసా? శాశ్వతమైన కృపతో మనల్ని నింపుతాడు. మొదటిది, శాశ్వతమైన కృప ఎవరికంటే, శాశ్వతమైన కృప ఎవరికంటే తన్ను తాను దేవుని చిత్తానికి ఎవరైతే అప్పగించుకుంటారో, ఎవరైతే దేవుని చిత్తము మన జీవితంలో జరగడానికి సమ్మతిస్తారో వారి జీవితంలో దేవుడు విస్తారమైన కృపను అనుగ్రహిస్తాడు. ఎలాగ అనుగ్రహిస్తాడంటే దావీదుకు చూపిన శాశ్వతమైన కృప మనకి కూడా అనుగ్రహిస్తాడు. ఈరోజు నీ ఇంటి మీదకి దేవుని కృప రావాలి, నీ జీవితంలో దేవుని కృప రావాలి. ఎంతవరకు నువ్వు దేవునికి అప్పగించుకోలేదేమో, దేవుని చిత్తానికి సమ్మతించలేదేమో, ఈరోజు ఒక తీర్మానం చేయి. ప్రభువా, ఇంతవరకు నా సమయం వ్యర్థం చేశానయ్యా, ఎంతో ఎంతో దినములను వేస్ట్ అయిపోయినాయి ప్రభా. ఈ దినము నేను సమ్మతిస్తున్నాను తండ్రి, నేను నీకు విధేయత చూపిస్తున్నాను ప్రభా, నేను నీకు లోబడతాను ప్రభా, నీ చిత్తానికి ప్రభా అని చెప్పి ఎప్పుడైతే దేవుని చిత్తానికి నువ్వు సమ్మతించి ఒప్పుకుంటావో అక్కడ నుంచి అపవాది పారిపోతాడు. ఎప్పుడైతే దేవుని చిత్తానికి లోబడతామో అక్కడ అపవాది పని చేయడానికి ఉండదు ఇక. దేవునికి స్తోత్రం కలుగును గాక. కాబట్టి దావీదు జీవితంలో ఆ శాశ్వతమైనటువంటి దేవుని కృప ఎందుకు అనుగ్రహించబడ్డదంటే మొదటి రీజను, మొదటి కారణం ఏంటంటే ఆయన దేవుని చిత్తానికి తన్ను తను ఏం చేసుకున్నాడు చెప్పండి? అప్పగించుకుని దేవుని చిత్తానికి సమ్మతించాడు. కాబట్టి దేవుడు శాశ్వతమైన కృపను దావీదుకు అనుగ్రహించాడు. దేవునికి మహిమ కలుగును గాక. దావీదుకి చాలా కష్టాలు అండి, మామూలు కష్టాలు కాదు. చిన్నప్పటి నుంచే దావీదు తండ్రి చేత, తన ఇంటి వారి చేత తృణీకరించబడి, తన అన్నల చేత తృణీకరించబడి, మరి గాయపరచబడి, మరి అవమానపరచబడి, మరొక గొర్రెల కాపరిగా జీవితం కొనసాగిస్తున్నప్పుడు ఎన్నో కష్టాలు, ఒకటి రెండు కాదు, దావీదు జీవితం అంతా కూడా కష్టాలే. కానీ ఆ కష్టాలన్నింటిలో నుంచి దావీదు ఎలా తప్పించుకున్నాడంటే దేవుని ప్రసన్నతను వెతకాలనుకున్నవాడు. ఆ ప్రసన్నత పరిస్థితులన్నింటిని మార్చేసేది. మన కష్టం వస్తే ఎక్కడికి పరిగెడుతున్నాం, సమస్య వస్తే ఎక్కడికి పరిగెడుతున్నాం? దావీదు ఎక్కడికి పరిగెట్టేవాడు తెలుసా? దేవుని మందిరంలోకి వచ్చి దేవుని ప్రసన్నత చూస్తే చాలు, దేవుని ముఖకాంతి చూస్తే చాలు, దేవుని అభిషేకం.